అభ్యాసం. అభ్యాసం అంటే ప్రాక్టీస్. ఇది ఎలా చేయాలి అంటే ఆసకృతావృత్తి అభ్యాస అని ఒక సంస్కృత వాక్యం. సంస్కృత వాక్యం ఏం చెప్తుందంటే, ఏదైతే ఒక్కసారి కాకుండా ఎక్కువ సార్లు చేస్తామో దాన్ని అభ్యాసం అని అంటారు. ఇప్పుడు ఉదాహరణంగా తీసుకుంటే మనం చదువు కూడా ఒక అభ్యాసం. ఎందుకంటే మనం నిత్య ఎవరైతే విద్యార్థులు ఉంటారో వాళ్ళకి చదువు అనేది ఒక అభ్యాసం. దాని అభ్యాసం కూడా దేనైనా నేర్చుకోవాలన్నా, దేనైనా పట్టుదలతో మనకి రావాలన్నా కూడా అభ్యాసం అనేది చాలా ముఖ్యం. సకృత్ అంటే ఒక్కసారి, అంటే అసకృత్ అంటే ఎక్కువ సార్లు. అసకృత్ అంటే ఎక్కువ సార్లు ఏదైతే మనం చేస్తామో అది మనకి అభ్యాసం. దేన్నైనా ఎక్కువ సార్లు చేస్తే దాన్ని అభ్యాసం అని అంటారు. ఇది అభ్యాసం యొక్క అర్థం. ధన్యవాదాలు.